మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Pancreatic cancer, అసలు ప్యాంక్రియాస్ అనేటువంటి ఒక అవయవము బాడీలో ఉంటుందని చాలామందికి గమనించలేకపోవచ్చు. ప్యాంక్రియాస్ అనేది మామూలుగా మనిషి జీర్ణ వ్యవస్థలో ఒక చాలా ముఖ్యమైనటువంటి ఒక అవయవం అన్నమాట. ఇది కడుపు, కడుపు తర్వాత చిన్న పేగు, చిన్న పేగు అలాగా మడతలు పడి పెద్ద పేగుకి వెళ్తుంది. సో కడుపుకి చిన్న పేగుకి మధ్యలో ఒక గ్రూవ్ లాగా ఉంటుంది. ఆ గ్రూవ్లో ఈ ప్యాంక్రియాస్ అనేటువంటి ఒక గ్రంథి, ప్యాంక్రియాస్ అనేటువంటిది ఒక గ్లాండ్ అన్నమాట. దీని పని ఏంటి అంటే నార్మల్గా మనం తిన్న ఆహారంలో ఎస్పెషల్లీ ఫ్యాట్ ఇటువంటివి ఏమైనా ఉంటే దాన్ని డైజెస్ట్ చేయడానికి కొన్ని ఎంజైమ్స్, ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అని ఉంటాయి. ఆ ఎంజైమ్స్ని ఇంటెస్టైన్ లోపలికి అది ప్రొడ్యూస్ చేసి వదులుతూ ఉంటుంది. ఇలాగే ఈ ప్యాంక్రియాస్కి గ్లాండ్కి సంబంధించిన ఇంకొక ముఖ్యమైన, అతి ముఖ్యమైనటువంటి ఫంక్షన్ ఏంటి అంటే బాడీ లోపల షుగర్ని రెగ్యులేట్ చేయడం. ఇన్సులిన్ హార్మోన్, షుగర్ పేషెంట్స్ చాలామందికి ఇన్సులిన్ లేకపోవడం వల్ల షుగర్ వస్తుంటుంది. అది కూడా ఇన్సులిన్ అనేటువంటిది కూడా ఈ ప్యాంక్రియాస్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ప్యాంక్రియాస్ అనేటువంటిది ఇంత ఇంపార్టెంట్ ఆర్గన్, కానీ దీంట్లో కూడా క్యాన్సర్ అనేటువంటిది అప్పుడప్పుడు వస్తుంటుంది. కారణం ఏంటి? సో చాలా క్యాన్సర్ లాగే ఇది పర్టికులర్ కారణం ఈ క్యాన్సర్కు అని మనం చెప్పడానికి సాధ్యపడదు. కానీ కొన్ని కారణాలు అనేటువంటివి దీంట్లో ఉంటాయి మనకి. ఇది ఎగ్జాంపుల్ ఏంటి అంటే క్రానిక్ క్యాల్సిఫిక్ ప్యాంక్రియాటైటిస్ అంటాం. అంటే కొంతమందికి ప్యాంక్రియాస్ అనేటువంటి ఆర్గన్ లోపల కొన్ని కాల్షియం డిపాజిట్స్ చాలా కాలం నుంచి కాల్షియం దాంట్లో డిపాజిట్ అయిపోయి అదంతా ష్రింక్ అయిపోయి దాంట్లో క్యాన్సరస్గా మారడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని తరచు రేర్గా కొన్ని ఇన్ఫెక్షన్స్ ప్యాంక్రియాస్ లోపల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా అది క్యాన్సర్గా మారడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పర్టికులర్గా ఇది కారణం అని చెప్పడానికి వీలు కాదు. అలాగే ప్యాంక్రియాస్ లోపల వచ్చే క్యాన్సర్స్లో రెండు వైవిధ్యమైనటువంటి క్యాన్సర్స్ ఉంటాయి. రెండు ఎక్స్ట్రీమ్స్. ఒకటేమో అడినోకార్సినోమా అనేది, అది మేము కామన్గా చూసేటువంటి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్. అది చాలా దాన్ని రెసిస్టెంట్గా ఉంటుంది. ట్రీట్మెంట్ మనం చేసిన అర్లీగా కనుక్కొని ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ తిరిగి రావడం ఇలాంటిది ఒకటి ఉంటుంది. రెండోది న్యూరో ఎండోక్రైన్ ట్యూమర్ అనేటువంటిది ప్యాంక్రియాస్లో రావచ్చు. ఈ న్యూరో ఎండోక్రైన్ క్యాన్సర్ అనేటువంటిది ఏంటంటే అడినోకార్సినోమా కంటే మొదటి రకం కంటే కూడా కొంచెం తక్కువ ఫ్రీక్వెంట్గా వస్తుంది. కానీ ఇది ఏంటంటే ట్రీట్మెంట్కు మాట వింటుంది, ఆపరేషన్ చేస్తే అది మాట వింటుంది, చాలా రోజుల వరకు దీన్ని మనం కంట్రోల్లో ఉంచవచ్చు. జనరల్గా గ్రేడ్ 1, గ్రేడ్ 2 లో గ్రేడ్లో మెల్లగా పోతూ ఉంటుంది. సో ఇదన్నమాట ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేటువంటిది. మనం గమనించిన వెంటనే డాక్టర్స్గా మేము చూసేది ఇది ఏ టైపు, ఇది ఈ టైపా ఆ టైప్ అనేటువంటిది మనం చూడడం జరుగుతుంది. బట్ పర్టిక్యులర్గా ఇది కారణం ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కు అని చెప్పుకోదగ్గ క్యాన్సర్ కారణాలు అయితే ఈ క్రానిక్ క్యాల్సిఫిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది, కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ అనేటువంటిది చెప్పుకోవచ్చు. కొంతమందిలో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కొంచెం బాడీ వెయిట్ ఎక్కువ ఉండేవాళ్ళు, డయాబెటీస్ క్రానిక్ ఎక్కువ కాలం ప్రొలాంగ్ డయాబెటీస్ ఉండే వాళ్ళకి, వాళ్ళల్లో గమనించుంటాం. కానీ డైరెక్ట్గా ఇది రీజన్ అని మనం చెప్పలేము.